Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసి, చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరలో వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాను ఏంటంటే మహింద్రా XUV five hundred W six variant, రెండు వేల పదహారు మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. అప్రాన్ మీద స్టిక్కర్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఇది చూసుకున్నది లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్లైట్ మీద స్టిక్కర్లతో సహా చూసుకోవచ్చండి. రెండు వేల పదహారు మూడో నెలలు మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదహారు మూడో నెలలు రిజిస్ట్రేషన్ అయింది. చూసుకోవచ్చండి. మన మీద స్టిక్కర్ మొత్తం స్టిక్కర్లతో సహా వెహికల్ అదే విధంగా అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది బండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి వెహికల్ మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుందండి వెహికల్ది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎక్కడ రస్టింగ్ గిస్టింగ్ అటువంటివి అయితే ఏం లేవండి వెహికల్లో. రీడింగ్ చూసుకుంటే అరవై మూడు వేల ఆరు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. సీట్ కవర్లో చాలా నీట్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా లేసి రీసెంట్గా అయితే వేయడం జరిగింది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ లుక్ కూడా, బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, మీరు చూసుకోవచ్చండి. మహింద్రా XUV five hundred W six variant అండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. జాక్ జాక్రాడ్ పని అయితే తీసి పెట్టినారండి. వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు జాక్ జాక్రాడ్ పని అవన్నీ అయితే ఇచ్చేస్తారు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అయితే ఉంది. లెఫ్ట్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చండి. చూడు చూడు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా XUV five hundred W six variant manual transmission diesel version vehicle, రెండు వేల పదహారు మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తానండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే లేవు. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ లోగోస్ కూడా అదే విధంగా అవుతున్నాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.